దయచేసి ప్రభ దగ్గర, ఎడ్ల ప్రదర్శన ద్వారం దగ్గర ప్రేక్షకులు ఎవరు ఉండొద్దు. దయచేసి ఆ ప్రాంతాన్ని ఖాళీ చేయండి. నరసరావుపేట క్రమశిక్షణకు మానుకోరు. మన వాళ్ళందరూ సహకరించాలి. అక్కడ ఎడ్ల యజమానులకి ఎలాంటి ఆటంకం కలిగించద్దు. దయచేసి అక్కడ ఎవరు ఉండొద్దండి. ఇటువైపు గ్యాలరీలో కానీ ఇటువైపు కానీ ఉండండి. ఎదురుగా ఎవరు ఉండొద్దు. ఎడ్లు బెదిరితే మీకే ప్రమాదం. ఇక్కడ ఉన్న ప్రజలకు అసౌకర్యం కలుగుతుంది. దయచేసి అక్కడ ఎవరు ఉండొద్దు. పోలీసు వారు ఒకసారి అక్కడ ప్రభ దగ్గర ఉన్న ప్రజల్ని పక్కకు పంపించాలి. ప్రేక్షకులకు మనవి, ప్రభ దగ్గర ఉన్న ఏరియాలో ఎవరు ఉండొద్దు. దయచేసి పక్కన రండి. విద్యుత్ నిర్వాహకులు ఎక్కడున్నా కానీ గ్రౌండ్ లో విద్యుత్ లైట్లన్నింటినీ ఒకసారి చెక్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. సాయంకాల సమయం అయింది. తొమ్మిదవ ఎడ్ల జత యజమాని ఎడ్లు తీసుకొని బరిలోకి వచ్చేస్తా ఉన్నారు. బరిలోకి వచ్చిన తర్వాత ఎడ్ల యజమానిని దృశ్యాలతో, అదేవిధంగా త్రికోటేశ్వర స్వామి ప్రసాదము, త్రికోటేశ్వర స్వామి ప్రతిమని ప్రతిమని ఈ పోటీల నిర్వహణకు ఉపయోగిస్తున్న మెమెంటోని, అదేవిధంగా ఎడ్ల జతకి బాణ గిన్నెల్ని బహుకరించవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర నాటక అకాడమీ డైరెక్టర్ బండారుపల్లి విశ్వేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. బయట ఖాళీ బయట పనిచేయట్లేదు. ఒకసారి సౌండ్ సిస్టమ్ చూసే వాళ్ళు ఎవరు ఒకసారి ఇక్కడ రావాలి.
నందూరు శ్రీనివాసరావు గారు ముంబైలో హోటల్స్ నడుపుతున్న నందూరు శ్రీనివాసరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
హలో బాబాయ్, చెప్పినా నీకు ఫోన్ చేస్తున్నాడు. రాసిరాట ఫోన్ కూడా చేసినట్టుగా
నందూరు శ్రీనివాసరావు గారిని
మరి.
MKM bulls మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్ మస్తాన్ గారు, యద్దనపూడి యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా గాదే బాలిరెడ్డి సుందరమ్మ మెమోరియల్ ఆచార్య రెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు, మట్టపల్లి మట్టపల్లి మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి.
ఇంకా వెంకటేశ్వర గారు ఎట్లా నుండి మీరు కూడా ఇంతమంది పందెపు గీతలు పెట్టారు కదా. ఏ మైక్ సౌండ్ రావట్లేదు, సౌండ్ సిస్టమ్ దయచేసి మన వాళ్ళు గ్రౌండ్ ఖాళీ చేయాలండి. ఎడ్ల పోటీ ప్రారంభమవుతుంది. అతిథులందరూ వేదిక మీదకి రావాలి. రాధాకృష్ణ గారు మీ నాయకత్వంలో అందరినీ వేదిక మీద తీసుకోండి.
ఆ జత తరపున ఒక్కరికి మాత్రమే అవకాశం, ఎవరు కూడా మిగిలిన వారు ఎవరు కూడా ఉండకూడదు ప్రాంగణంలో. వారి యొక్క సలహాలు సూచనలు తెలియజేసుకోవచ్చు కోర్టుకు వెలుపలుండి, మిగతా వారు ఎవరు కూడా ఉండకూడదు.
బాబా లేదా మైక్ సెట్టింగ్ చేసుకో, చూడ శబ్దం.
బాబు మైక్ సరిగ్గా రావట్లేదు, సౌండ్ సిస్టమ్. అందరూ తెలుసా బయటకు రాయా, గ్రౌండ్ నుంచి బయటకు రావాలి. మిగతా వాళ్ళు కూడా ఎవరు ఉండొద్దు దయచేసి అక్కడ.
దరివాది కొత్తపాలెం గ్రామం.
వెంకట్రావు గారు, మీ దగ్గర చాలా మంది ఉన్నారు, అందరూ బయట పంపించాలి. ఎవరిని ఒకరిని మాత్రం ఉంచండి, అందరిని బయట పంపించండి దయచేసి.
కూడా అందరూ కూడా సహకరించి ఎవరు కూడా ప్రాంగణంలో ఉండకూడదు. ఆ జత తరపున ఒక్కరికి మాత్రం అవకాశం ఉంటుంది. క్రమశిక్షణ పాటించాల్సిందే. ఆయన ఉంటారు. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. MKM BULLS మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. గాదే బాలరెడ్డి సుందరమ్మ మెమోరియల్ ఆచార్య రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో మంచాల రమాదేవి గారు, దరివారి కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
లచ్చయ్య గారు వస్తారండి. లచ్చయ్య గారు రెండు అప్పుడే వస్తున్నారు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేస్త్రి కాదర్ మస్తాన్ కాదర్ మస్తాన్ గారు యద్దనపూడి యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా, గాదే బాలిరెడ్డి సుందరమ్మ మెమోరియల్ ఆశయ రెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు మట్టపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో తత్వ రెడీగా ఉండాలి. న్యూ కేటగిరీ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలి. రేపు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి ఈ రోజే పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తారండి. పేర్లు నమోదు చేసుకోవాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎంకే బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు యద్దనపూడి, గాదే ఆశయ రెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు మట్టపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నలభై నవీన్ వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
మేస్త్రి కాదర్ మస్తాన్ గారు యద్దనపూడి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎంకే బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి. గాదే బాలిరెడ్డి సుందరమ్మ మెమోరియల్ గాదే ఆచార్య రెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు, మట్టపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదవ జతగా ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
అక్కడ వైపున ప్రేక్షకులను ఖాళీ చేయాలని.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కన్నా కొన్ని ఒక చేతితో కన్నా కొన్ని ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి, బాపట్ల జిల్లా. గాదే ఆశయ రెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు, మట్టపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు యద్దనపూడి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు యద్దనపూడి, బాపట్ల జిల్లా. అలాగే రాజశేఖర రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు. ఐదు నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది.
MKM BULLS మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి ఆశయ రెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు మట్టపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి, మూడు నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. చెన్నాకొన్న ఒక చేతితో ఉపయోగించాలి.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి కనుమూరు బాజీ సాగర్ గారు ఇచ్చేస్తా ఉన్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
చెన్నాకొన్న ఒక చేతితో చెన్నాకొన్న ఒక చేతితో ఉపయోగించాలి. రెండు నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి అరవై అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఎంకే బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు ఒక్క నిమిషము ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. చెన్నాకొండ ఒక చేతితో రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది.
కూర్చోరా అబ్బాయి, నువ్వు కూర్చోరా.
MKM BULLS సమయము పూర్తయినది.
డీజే సురా పందెం చివరికి తీసుకురావాలయ్యా.
MKM BULLS మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. గాదే బాజిరెడ్డి సుందరమ్మ మెమోరియల్ గాదే ఆచార్య రెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు, మట్టంపల్లి వారి జత లాగిన దూరము మూడు వేల రెండు వందల ఎనభై అడుగుల రెండు అంగుళములు. మూడు వేల రెండు వందల ఎనభై అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
రంగారావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.